రేపాటి శివ గారు కేసానుపల్లి 1 ఇంటికి, కోట విజయకాంత్ గారు కేసానుపల్లి 1 ఇంటికి, నెల్లూరు వెంకటరావు.
Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా దాచేపల్లి మండలం దాచేపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఆరవ రోజు, ఈరోజు లాస్ట్ రోజు. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలు అండి. ఆ జూనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. లెజెండ్ ఈ గిత్త కమాండ్ జతగా వచ్చిందండి. లెజెండ్ ఇది ఈరోజు. వీరసింహ, జయసింహ.
జరగపాటి హనుమంతరావు గారు 25 కేజీల బియ్యం, మహాలక్ష్మి సూపర్ మార్కెట్ వెంకటరెడ్డి గారు 25 కేజీల బియ్యం, అశ్విని ఎలక్ట్రికల్ జన్నా సూపర్ 25 కేజీల బియ్యం, ఎస్కే అబ్బాస్ 25 కేజీల బియ్యం, నాయక్ జనవరి 25 కేజీల బియ్యం, దాచేపల్లి నాగుల మీర 25 కేజీల బియ్యం, వేసిరెడ్డి రామారావు గారు 25 కేజీల బియ్యం, గాలి శివ బిల్లి 25 కేజీల బియ్యం, మసులేటి నాయుడమ్మ గారు 20 కేజీల బియ్యం, కోట మధు 10 కేజీల బియ్యం, శ్రీనివాస కూల్ డ్రింక్స్ పప్పుల శ్రీనివాసరావు గారు 10 కేజీల బియ్యం,
జయసింహ, వీరసింహ అండి ఈ జత రెండు. లెజెండ్ కమాండ్ జతగా వచ్చిందండి. ఆళ్ళ మోహన్ రావు గారు, నాగులపాడు గ్రామం, గుంటూరు జిల్లా వారి గిత్తతో కమాండ్ జతగా అండి. ఈ గిత్త లెజెండ్ ఈరోజు. ఆళ్ళ మోహన్ రావు గారు, నాగులపాడు గ్రామం, గుంటూరు జిల్లా వారి గిత్తతో కమాండ్ జతగా.